హాయ్ అండి, ఈరోజు మీకోసం కథ. మరి కథలోకి వెళ్తే, అయ్యో అయ్యో వదలండి, ఇదేం పని కేకలు వినపడ్డంతో చేతిలో ఉన్న కాఫీ కప్పు గబాలున టేబుల్ మీద పెట్టి లేవబోయింది వర్ధిని. మోకాలు కలుక్కుమంటంతో మళ్ళీ కూర్చుండిపోయి కాలు స్వాధీనం చేసుకోబోయింది. ఈలోగా లోపల నుంచి లక్ష్మి బయటికి వచ్చి తలుపు తీసుకొని హడావిడిగా పరిగెత్తింది. వర్ధిని మోకాలు సరిచేసుకుని తలుపు దాకా వచ్చేసరికి లక్ష్మి వస్తూ కనిపించింది. గుమ్మం దగ్గర ఆగి లక్ష్మి దగ్గరకు రాగానే ఏమైంది అని అడిగింది. లోపలి పదమ్మా చెబుతాను అంది లక్ష్మి. ఆమె ముఖం అదోలా ఉంది. ఆశ్చర్యం, విచారం కలగలిపిన భావమేదో ఆమె ముఖంలో కనిపిస్తుంది. ఏమైంది లక్ష్మి? ఆ కంఠం మాధవరావు గారి మరదల కంఠంలా ఉంది. ఎందుకలా కేకలు వేసింది? సోఫాలో కూర్చొని ప్రశ్నించింది. అప్పటికి లక్ష్మి ముందు తలుపు వేసి దగ్గరకు వచ్చింది. ఆవిడేనమ్మా టీ తెచ్చి ఇస్తే మాధవరావు గారు తన చెయ్యి పట్టుకున్నారని గోల చేస్తుంది. సెక్రటరీ గారు మాధవరావు గారు వచ్చారు. మాధవరావు గారు అలా చేయటం తప్పు కదా అని ఆ గోవిందరావు గారు గొడవ చేస్తున్నారు. లక్ష్మి చెప్పింది విని నిర్ఘాంతపోయింది వర్ధిని. ఇది ఎలా సంభవం? మాధవరావు గారు చాలా మంచివారు. అందరిలో స్నేహంగా మర్యాదగా ఉంటారు. ఏ స్త్రీని అమ్మ అని సంబోధించకుండా పలకరించరు. అలాంటి మనిషి ఇలా ప్రవర్తించారంటే నమ్మటం ఎలా? కొన్ని క్షణాలకు కానీ వర్ధిని షాక్ నుంచి తేరుకోలేకపోయింది. తేరుకున్నాక మాధవరావు గారు ఎక్కడున్నారు? లక్ష్మిని అడిగింది. వారు హాల్లోనే ఉన్నారు. నాకేం తెలియదు అని అనటం తప్ప ఆయనకేమీ చెప్పలేకపోతున్నారు. ఆయన్ని చూసి జాలేసిందమ్మా. వాచ్మెన్ అతని కొడుకు కూడా అక్కడే ఉన్నారు. వర్ధినికి అంతా అయోమయంగా ఉంది. ఏం అర్థం కావటం లేదు. ఆ బిల్డింగ్లో ఉన్న 15 ఫ్లాట్స్లో ఉన్న వారందరూ సీనియర్ సిటిజన్సే. 2 ఫ్లాట్లు సొంతదారులు మాత్రం తాళాలు వేసి వదిలేశారు. వాళ్ళు ఇంకా సర్వీస్లో ఉన్నారు. 3 ఫ్లాట్లలో మాత్రమే అద్దెకున్నారు. మిగిలిన వారంతా ఫ్లాట్ స్వంతదారులే. చాలా కాలం నుంచి ఒకరికొకరు తెలిసిన వారే. అక్కడున్న అందరిలోకి మాధవరావు గారే వయసులో పెద్దవారు. 70 ఏళ్ళు దాటిన వారు. కొడుకులిద్దరు అమెరికాలో ఉంటున్నారు. 3 ఏళ్ల క్రితం భార్య మరణించింది. అయినా ఒంటరిగానే ఉంటున్నారు. ఒక కుర్రవాడు వచ్చి బ్రేక్ఫాస్ట్, వంట, సాయంత్రానికి రొట్టెలు చేసి పెడతాడు. వాచ్మెన్ భార్య ఇంటి పని చేస్తుంది. మిగిలిన బజారు పనులు, బ్యాంకు పనులు ఆయనే చూసుకుంటారు. ఈ వయసులో కూడా ఆయన ఓపికగా దృఢంగానే ఉన్నారు. ఆయనంటే అక్కడున్న అందరికీ గౌరవం, అభిమానం. అలాంటి మాధవరావు గారు ఇలాంటి పని చేశారంటే ఎలా నమ్మటం? కొడుకులు అమెరికా వచ్చేయమని, ఒంటరిగా ఉండవద్దని బలవంతం పెడితే ఒకసారి మాత్రం అమెరికా వెళ్ళి వచ్చారు. అమెరికా మనలాంటి వయసు మళ్ళిన వాళ్ళకు కాదమ్మా. ఇది వరకు ఇద్దరం వెళ్ళాము గనుక ఒకరికొకరు తోడుగా రోజులు గడిచిపోయాయి. ఒంటరిగా ఉండాలంటే జీవితం పరాధీనమే. పిల్లలు వాళ్ళ పనులు తీరిక లేకుండా ఉంటారు. మనకేమో ఒకరితో మాట మంతి లేకపోతే రోజులు గడవదు. ఇరుగు పొరుగు వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలంటే మనలాంటి వాళ్ళకి ఇండియానే సరైనది. ఇక్కడ మన జీవితం మనది అని అమెరికా జీవితాన్ని 3 ముక్కలు నిర్మించారు. అలాంటి మాధవరావు గారి మీద ఇలాంటి నింద.
తను విన్న సంఘటనను వర్ధిని జీర్ణించుకోలేకపోతుంది. అసలు జరిగింది ఏమిటంటే, ప్రశాంతంగా జీవిస్తున్న మాధవరావు గారింటికి 6 నెలల క్రితం ఆయన తమ్ముడు మరదలు వచ్చి చేరారు. వారికి నగరంలో దూరంగా స్వంత ఇల్లుంది. కొడుకుని కోడల్ని వదిలిపెట్టి అక్కడి నుంచి వీళ్ళెందుకు హఠాత్తుగా ఇంటికి వచ్చి స్థిరపడ్డారు ఎవరికీ అర్థం కాలేదు. వాళ్ళ కుటుంబ విషయం అని అంతా సరిపెట్టుకున్నారు. వాళ్ళ రాక గురించి మాధవరావు గారు కూడా ఎవరితో ఏం మాట్లాడేవారు కాదు. మా బావగారు ఒంటరి వారైపోయారని మా వారు ఒకటే బాధపడిపోయారు. మేము ఇక్కడుంటే ఆయనకు కనీసం వేలకింత వండి పెట్టి మంచి చెడు చూసుకోవచ్చు కదా అని పిల్లల్ని వదిలి ఇక్కడికి వచ్చేసామంటూ అడిగిన వాళ్ళందరికీ అడగని వాళ్ళకు కూడా ఆ మరదలు చెప్పింది. అది అక్కడితో ఆగితే ఎవరికీ ఏ బాధ ఉండేది కాదు. కానీ ఆవిడ అదో రకం మనిషి. అందరి విషయాలు తెలుసుకోవాలనే తాపత్రయం ఎక్కువ. తెలుసుకుని ఊరుకోదు. అందరికీ తన వ్యాఖ్యానాలు జోడించి చేరవేస్తుంది. ఎప్పుడు ఎవరు తలుపు కొట్టి లోపలికి జొరబడుతుందో ఎవరూ చెప్పలేరు. మాధవరావు గారి బంధువుని ఎవరూ ఏమనలేక ఆమెను భరిస్తున్నారు. అలాంటి మనిషి ఇప్పుడు ఈ గోల చేయటం వర్ధినికి మింగుడు పడ్డం లేదు. అదే విషయాన్ని వర్ధిని హాల్లో కూర్చొని ఆలోచిస్తుంటే లక్ష్మి లోపల పని చేసుకుంటూ ఆలోచిస్తుంది. ఇద్దరిని తొలిచేస్తున్న ప్రశ్న ఒక్కటే, ఇలా ఎలా జరుగుతుంది? కొంతసేపటికి బెల్ మోగింది. లక్ష్మి తలుపు తీయగానే 402లో ఉండే గోవిందరావు లోపలికి వచ్చాడు. ఈ మధ్య ఆయన రాక వర్ధినికి చిరాకు కలిగిస్తుంది. గోవిందరావు 6 నెలల క్రితం అక్కడ అద్దెకు దిగాడు. కొడుకులిద్దరు స్వంత ఇళ్లలో ఉన్నారని, తన భార్య ఏడాది క్రితం చనిపోయిందని చెప్పాడు. కొడుకుల దగ్గర కాకుండా స్వతంత్రంగా జీవించాలనుకున్నానని, తన పెన్షన్తో దర్జాగా బతుకుతానని చెప్పుకున్నాడు. గోవిందరావు అతి చనువు తీసుకోవటం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చేసే అనవసరమైన వ్యాఖ్యానాలు, వేలపాల లేకుండా బెల్ కొట్టి లోపలికి వచ్చి కూర్చొని చెప్పే పనికి మాలిన లోకాభిరామాయణం వర్ధినికి చాలా విసుగు చిరాకు కలిగిస్తాయి. అయినా మొహమాటం వలన పౌరుషంగా మాట్లాడలేకపోతుంది. ఇప్పుడు ఈ సంఘటన గురించి ఎలాంటి విమర్శలు మొదలు పెడతాడో అనుకుంది. లోపలికి వస్తూనే, చూసారా మాధవరావు గారు ఎలాంటి పని చేశాడో అంటూ సోఫాలో కూలబడ్డాడు. మరదలు తోబుట్టువుతో సమానమంటారు. అసలు ఇలాంటి బుద్ధి ఎందుకు పుట్టిందో, బ్రహ్మకైన పుట్టు రిమ్మ తెగులు అంటారు. ఇలాంటి వాళ్ళ గురించేనేమో అన్నాడు. వర్ధినికి ఒళ్ళంతా మండిన కోపం అణుచుకుంది. మాధవరావు గురించి తెలిసిన వాళ్ళెవరూ ఆవిడ మాటలు నమ్మర్లేండి అని కొంచెం కటువుగానే జవాబు చెప్పింది. అక్కడందరూ అనే మాటే, మీరు కూడా అలాగే అంటారా? అయినా మగ బుద్ధి ఎప్పుడు చెలిస్తుందో ఎవరు చెప్పగలరు? గోవిందరావు వెకిలి నవ్వొకటి నవ్వాడు. మీది మగ బుద్ధే కదా అనాలనిపించినా మళ్ళీ ఇంకేం బాగుతాడో అని మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత సంభాషణ పొడిగించే అవకాశం వర్ధిని గారు ఇవ్వదని గ్రహించిన గోవిందరావు ఇక అటు ఇటు చూసి 5 నిమిషాలు కూర్చొని లేచి వెళ్ళిపోయాడు. ఆ చూపులకు అర్థం కాఫీ కోసమని వర్ధినికి తెలిసినా గానీ కాఫీ తీసుకురమ్మని లక్ష్మిని పిలవలేదు.
ఎవరైనా వస్తే తొంగి చూసి వెళ్ళి కాఫీ తీసుకువచ్చి ఇచ్చే లక్ష్మి గోవిందరావు గొంతు విన్న తర్వాత బయటికే రాలేదు. 4 రోజులు గడిచిపోయాయి. ఆ ప్లాట్లలో వాళ్ళెవరూ ఆ సంఘటన గురించి మాట్లాడలేదు. అందరిలోనూ ఏదో చెప్పరాని గాంభీర్యం చోటు చేసుకుంది. ఆ మర్నాడు లక్ష్మి తెచ్చిన వార్త వర్ధినికి మనశ్శాంతిని ఇచ్చింది. గొడవ జరిగిన తర్వాత మాధవరావు గారిని సెక్రటరీ గారి వారింటికి తీసుకువెళ్ళిపోయారు. మర్నాడే సెక్రటరీ గారు మాధవరావు గారి తమ్ముడు మర్దలతో చాలాసేపు మాట్లాడారు. ఏం చెప్పారో మరి వాళ్ళిద్దరూ వారి సామాను తీసుకువెళ్ళిపోయారు. మరో 2 రోజుల తర్వాత మాధవరావు గారు ఊరికెళ్లారు. ఆ 2 రోజులు సెక్రటరీ గారి ఇంట్లోనే ఉన్నారని చెప్పింది. మళ్ళీ వారంలో అసోసియేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అందరూ తప్పక రావాల్సిందిగా నోటీసు వచ్చింది. వర్ధిని వెళ్ళేసరికి అందరూ వచ్చి కూర్చున్నారు. టీ బిస్కెట్లు అందించే కార్యక్రమం పూర్తయ్యాక సెక్రటరీ గారు మాట్లాడడం మొదలుపెట్టారు. ఈరోజు ఈ మీటింగ్ మన రొటీన్ సమస్యల గురించి చర్చించుకునేందుకు మాత్రమే కాదు. ప్రశాంతంగా కాలం గడుపుతున్న మన మధ్యలో ఈ మధ్య కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరిగాయి. దానివల్ల మనలో ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడి మునపట్ల స్వేచ్ఛగా మాట్లాడలేకపోతున్నాం. అంతేకాక మన బిల్డింగ్లో ఒకరిద్దరి వల్ల మిగిలిన వాళ్ళకి కొన్ని చికాకులు కలుగుతున్నట్టు నాకు తెలిసింది. ఇతరులతో ఎంత చనువు తీసుకోవచ్చునో కొందరు గ్రహించలేకపోవటం చేత కొన్ని సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు. మర్యాద కోసం తమకు ఎదురయ్యే అసౌకర్యాల గురించి సభ్యులు బయటకు చెప్పుకోలేకపోతున్నారని తెలిసింది. హఠాత్తుగా గోవిందరావు గొంతు వినిపించింది. అందరటు చూశారు. ఎవరండి వారు? ఎవరి గురించి అంటున్నారు? ఎవరైనా చనువుగా ప్రవర్తిస్తే అది స్నేహం వల్లనే అనుకోవచ్చుగా? విసురుగా కోపంగా అడిగాడు. కూర్చోండి, ఇక్కడ ఎవరి పేర్లు చెప్పనవసరం లేదు. స్నేహంలో కూడా మర్యాదకు భంగం కలిగించకూడదని హద్దులు పాటించాలి. అది సభ్యత. ఈ 10 ఏళ్లుగా మేమంతా అలాగే స్నేహంగా ఉంటున్నాం. సెక్రటరీ రాజమౌళి కంఠంలోని తీవ్రతను గ్రహించి మొహం గంటు పెట్టుకుని కూర్చున్నాడు. మాధవరావు గారి విషయంలో మీకు కొన్ని విషయాలు చెప్పాలి. రాజమౌళి గారు తిరిగి అందరి వైపు చూసి చెప్పసాగారు. ఆయన సమక్షంలో మనం ఈ విషయాలు మాట్లాడడం భావ్యం కాదని నేను ఎవరితోనూ ఈ సంఘటన గురించి మాట్లాడలేదు. ఆయన ఎటువంటి వ్యక్తో మనకందరికీ తెలుసు. స్వార్థంతో ఆయన మీద నింద వేసే ప్రయత్నం చేశారు. ఎప్పుడో మాధవరావు గారి పిల్లలు తాము ఇండియాకి రాకపోవచ్చునని అమెరికాలోనే సెటిల్ అవుతామని పినతండ్రితో అన్నారట. ఒంటరిగా ఉంటున్న మాధవరావు గారి దగ్గర చేరి మంచి మాటలతో మభ్యపెట్టి ఆయన చేత ఈ ప్లాట్ తమ పేరున రాయించుకోవాలనే ఆలోచనతోనే ఈ దంపతులు వచ్చారు. 3 ఏళ్ల నుంచి ఒంటరిగా ఉంటున్నాను కానీ వీళ్ళకి నా బాగోగుల గురించి పట్టలేదు. ఇప్పుడు కావలసి వచ్చిందా అనుకున్న మాధవరావు గారు వాళ్ళ రాక కారణం ఏమిటో ఊహించలేకపోయారు. 2 నెలలు గడిచాయి. ఈ పెద్ద వయసులో నిన్ను కనిపెట్టుకుని చూస్తాం, ఈ ప్లాట్ మాకు రాసియ్యని ఆయన్ను వేపుకు తిన్నారట. కొడుకులతో మాట్లాడతానని ప్లాట్ విషయం తానేమీ ఆలోచించలేదని మాధవరావు గారు సమాధానం చెప్తున్నారట.
ఇక మాటలతో లాభం లేదని బెదిరిస్తే తమ దారికి వస్తారని అనుకుంటున్నారు. అందుకే ఆవిడ ఎత్తేసింది. పరువు పోతే ఇక్కడ ఉండలేక వెళ్ళిపోతారని ఫ్లాట్ ఆక్రమించుకోవచ్చునని అనుకుందేమో. ఆవిడ ప్లాన్ వాచ్మెన్ కొడుకు వల్ల చెడిపోయింది. చివరకు ఆ మరదలు పరువే పోయింది అని రాజమౌళి గారు ఒక క్షణం ఆగారు. అదేమిటి? రెండు మూడు కంఠాలు ఆశ్చర్యంగా ప్రశ్నించాయి. వాచ్మెన్ కొడుకు శివుడు తన గాలిపటం చెట్టు కొమ్మకి చిక్కుకుందని దాన్ని తీసుకునేందుకు మాధవరావు గారి బాల్కనీలోకి వెళ్ళాడట. అప్పుడు ఆయన మరదలు రావటం చూసి తనని చూసి తిడుతుందని ఆవిడ టీ కప్పు ఇచ్చి వెళ్ళిపోయేదాకా కిటికీ పక్కన దాక్కున్నాడట. కిటికీలోంచి చూస్తుండగానే ఆవిడ టీ కప్పు టేబుల్ మీద పెట్టి పెద్ద పెద్ద కేకలు వేయసాగిందని వాడి చెప్పాడు. మాధవరావు గారికి మరదలు వచ్చిన విషయమే తెలియదని ఆయన టీవీ వైపు తిరిగి ఉన్నారని చెప్పాడు. అలా కేకలు వేస్తూ వచ్చి ఆవిడ తలుపు వేసుకుని బయటకు వచ్చిందని ఆ అయ్యకి ఏమీ తెలియదని ఆ రాత్రి శివుడు తండ్రితో చెప్పాడు. మర్నాడు వాచ్మెన్ కొడుకుతో వచ్చి నాకిదంతా వాడి చేత చెప్పించాడు. ఈ విషయం అప్పుడే బయటకు చెబితే ఆవిడ్నక్కడే దులిపేవాళ్ళం రామనాథం గారన్నారు. ఆవిడ అల్లరికి భయపడిపోయిన ఆ పిల్లాడు రాత్రికి తండ్రితో జరిగింది చెప్పినట్టున్నాడు. మర్నాడు పొద్దున్నే శివుణ్ణి వాచ్మెన్ను కూడా వెంటబెట్టుకుని వెళ్ళి ఆ భార్యాభర్తల్ని కలిశాను. ఇది మర్యాదస్తుల లక్షణం కాదని, వెంటనే ఇల్లు వదిలి వెళ్ళకపోతే ఈ విషయం అందరికీ చెప్పవలసి వస్తుందని, మాధవరావు గారి తత్వం ఏమిటో మాకందరికీ బాగా తెలుసునని గట్టిగా ఆ భార్యాభర్తల్ని బెదిరించాను. గుట్టు బయటపడ్డంతో మారు మాట లేకుండా వెంటనే సామాను తీసుకుని వెళ్ళిపోయారు. నేనే ఈ ప్లాట్ తాళం వేసి మాధవరావు గారికి అప్పగించాను. మరీ అంత మంచితనమా? మాధవరావు గారిని తప్పట్టలేక ఏం జరిగిందో తెలియక సతమతమైపోయాం. 301లోని దాసుగారి భార్య నిట్టూర్చింది. ఆయన ఇప్పుడు ఎక్కడున్నారు? వర్ధిని ప్రశ్నించింది. ఆయన్ని మేమే బలవంతంగా ఉత్తరాదేశ యాత్రలకి పంపించాం. సెక్రటరీ రాజమౌళి తిరిగి ప్రారంభించాడు. మా కజిన్స్ 15 రోజులు ఉత్తరాదేశ యాత్రల ప్రోగ్రాం వేసుకున్నారు. ఇంకా 2 టికెట్లు మిగిలిపోయాయి. మీరు కూడా రండి అని మమ్మల్ని అడిగారు. మేము ఇదివరకే ఒకసారి వెళ్ళి వచ్చాం కాబట్టి ఒక స్నేహితుని పంపుతాం. ఆయన పెద్దవారు, జాగ్రత్తగా చూసుకునని చెప్పి మాధవరావు గారిని పంపించాం. ఈ పరిసరాల నుంచి కొన్నాళ్ళు దూరంగా ఉంటే ఈ షాక్ నుంచి తేరుకోగలుగుతారనుకున్నాం. నేను ఎక్కడికి వెళ్ళలేను, ఎవరి మొహం చూడలేనంటూ ఆయన ఒక పట్టాన ఒప్పుకోలేదు. నేను ఆయనతో కాంటాక్ట్లో ఉన్నాను. కాస్త తేరుకున్నట్టే ఉన్నారు. ఉత్సాహంగా విషయాలు చెప్తున్నారు. ఆ తర్వాత ఫ్లాట్స్కి సంబంధించిన మరికొన్ని విషయాలు చర్చించడంతో మీటింగ్ ముగిసింది. స్త్రీ బుద్ధి ప్రళయకాంతం అన్నారిందుకే. మొత్తానికి మీ మాధవరావు గారు సత్పురుషుడే అని నిర్ధారణ అయ్యింది అని మీటింగ్ పూర్తయ్యాక తిరిగి వస్తూ గోవిందరావు చేసిన వ్యాఖ్యానానికి అసహ్యించుకుంది వర్ధిని. ఒకరోజు గోవిందరావు కోపంతో చిందులు వేస్తూ వర్ధిని ప్లాట్లోకి వచ్చాడు. ఇల్లు అద్దెకిచ్చినంత మాత్రాన అంత వాళ్ళిష్టమేనా అంటూ విసురుగా సోఫాలో కూర్చున్నాడు. ఏమైంది అని ఆయన్ని వర్ధిని అడగలేదు. 11 నెలలకి అద్దె అగ్రిమెంట్ తీసుకున్నారు. ఈలోగా ఇంటి వాళ్ళకి ఇల్లు అవసరమైతే ఖాళీ చెయ్యాలని చెప్తాడా? మా వాడు రేపు ఆదివారం వచ్చి ఇల్లు ఖాళీ చేయించి నన్ను ఇంటికి తీసుకువెళ్తానని చెప్పేశాడు.
అంతా వీళ్ళిష్టమేనా? అద్దె ఇచ్చేది నేను, నేను ఖాళీ చేయనంటే ఏం చేస్తారు అంటూ కాసేపు కొడుకుని, సెక్రటరీని, ఇంటిగల వాళ్ళని తిట్టి వెళ్ళిపోయాడు గోవిందరావు. అవన్నీ లోపల నుంచి విన్నదే గాని లక్ష్మి మాత్రం బయటకు రాలేదు, కాఫీ ఇవ్వలేదు. ఎప్పుడో ఒకసారి ఏదో పనుంటే గాని లోపల దాకా రాని రాజమౌళి గారు తీరిగ్గా వచ్చి కూర్చుంటే వింతగా తోచింది వర్ధినికి. మీరు ఈవినింగ్ వాక్కి వెళ్ళలేదా అని కాఫీ కప్ అందిస్తూ రాజమౌళిని అడిగింది వర్ధిని. లేదమ్మా, పూర్ణ రాలేనంది. ఇవాల్టికి నేను మానేశాను. చాలా రోజులైందని ఇలా వచ్చాను. ఫ్రీగా ఉన్నారా లేక మీ పని పాడు చేస్తున్నానా? చిరునవ్వుతో అడిగారు. పనేం లేదు, ఫ్రీగానే ఉన్నానంది. లక్ష్మి వచ్చి ఖాళీ కప్పులు, కూరలకు డబ్బులు తీసుకుంది. 5 నిమిషాల తర్వాత సంచి తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. అంతవరకు మౌనంగా కూర్చున్న రాజమౌళి గారు మాట్లాడడం ప్రారంభించారు. మీతో కొన్ని విషయాలు చెప్పాలని వచ్చాను. మీ మనసు కష్టం కలుగుతుందని తెలిసినా మీ వెనకాల జరిగిన విషయాలు మీకు తెలియాలని చెబుతున్నాను. వర్ధిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. తన వెనకాల ఏదో జరుగుతుందా? తనకెప్పుడు అలాంటి అనుమానాలే రాలేదేం? రాజమౌళి ఒక క్షణం ఆగి తిరిగి ప్రారంభించాడు. గోవిందరావు మీతో ఎలా ప్రవర్తించేవాడు? అదే ఎలా మాట్లాడేవాడు? సందేహిస్తూ ప్రశ్నించాడు. అతి ఒక్కొక్కసారి చిరాకు, కోపం కూడా వచ్చేవి. వేళాపాల లేకుండా బెల్ కొట్టి లోపలికి వచ్చి కూర్చోవటం, అతి చనువు తీసుకుని మాట్లాడడం విసుగ్గా ఉండేది. ఇలా ఇంట్లోకి ఎప్పుడు పడితే అప్పుడు రావద్దని మొహం మీద ఎలా చెప్పాలో తెలిసేది కాదు. వచ్చినవాడు ఊరుకోకుండా లోపలికి వెళ్ళి ఫ్రిడ్జ్ తీసి పండో మరోటో తను తెచ్చుకోవటమే కాక మీకు కూడా కావాలా అని నా ఇంట్లో నాకే మర్యాద చేయటం ఇలాంటివెన్నో చేశాడు. ఆయన అడిగింది తడువుగా ఇన్నాళ్ళు లోపల పేరుకుపోయిన చికాకంతా బయట కక్కేసింది వర్ధిని. ఎంత దాచుకుందామని ప్రయత్నించిన వర్ధిని మొహంలో కోపం దాగలేదు. సహజీవనం గురించి ఎప్పుడైనా మాట్లాడా? వంచిన తల ఎత్తకుండా ఆయన వేసిన ప్రశ్నకి నిర్ఘాంతపోయింది. మీకెలా తెలుసు? తేరుకుని ప్రశ్నించింది. ముందు మీరు చెప్పండి, వివరాలు నేను చెప్తాను. అప్పటికి తలెత్తి చూశారు. అతడు వచ్చిన కొన్నాళ్ళకే నా వ్యక్తిగత విషయాల గురించి ప్రశ్నించడం మొదలుపెట్టాడు. ఏం ఉద్యోగం చేశాను? ఎప్పుడు రిటైర్ అయ్యాను? మా వారు ఎప్పుడు పోయారు? పిల్లలు లేరా? ఎవరినైనా పెంచుకునే ఉద్దేశం ఉందా? ఈ ఫ్లాట్ కాక వేరే ఆదాయం ఉందా? అన్నదమ్ములు పట్టించుకున్నారా లేదా? చూస్తారా చూడరా? ఇలా ఎన్నో ప్రశ్నలు. మొహమాటం కొద్దీ అన్నిటికీ సమాధానం చెప్పాను. వ్యక్తిగత విషయాలు పరాయి వాళ్లతో మాట్లాడడం నాకు ఇష్టం ఉండదని కరాఖండిగా చెప్పాక కొంచెం వెనక్కి తగ్గాడు. సహజీవనం తప్పు కాదని, మనలాంటి ఒంటరి వాళ్ళకి అది చాలా అవసరమని ఒకసారి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఆ విషయం వారి వారి పర్సనల్ విషయమని, ఇటువంటి మాట్లాడడం నాకు ఇష్టం ఉండదని ఆయనకు చెప్పాను. మళ్ళీ ఎప్పుడు ఆ విషయం నా దగ్గర ప్రస్తావించలేదు. కానీ మాధవరావు గారి సంఘటన తర్వాత మళ్ళీ ప్రస్తావించాడు. మాధవరావు గారికి తోడు కావాలంటే సహజీవనానికి ఎవరినైనా చూసుకోవాలి కానీ మరదలి పట్ల అలా ప్రవర్తించడం తప్పు కదా అని విమర్శించాడు. నేనేం బదులు మాట్లాడలేదు. గోవిందరావు కొడుకు మిమ్మల్ని ఎప్పుడైనా కలిశాడా? ఈ ప్రశ్నలు వింటుంటే వర్ధినికి మతిపోయినట్లు అనిపించింది. ఒకరోజు ఒక కొత్త వ్యక్తి లోపలికి వచ్చాడు. నేనెవరో తెలుసుకునే వచ్చాడనుకుంటాను. తానెవరో ఎందుకు వచ్చాడో చెప్పలేదు. ముందు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు, ఎక్కడ పనిచేశారు అని ఇలా నాలుగైదు ప్రశ్నలు వేశాడు. వెళ్లే ముందు తానెవరో చెప్పి ఊరికే కలిసి వెళ్దామని వచ్చానన్నాడు. ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్ళాడో నాకేం అర్థం కాలేదు. ఆ తండ్రికి తగ్గ కొడుకే అనుకున్నాను. వర్ధిని గారు, ఇది మీకు బాధ కలిగించినా మీకు చెప్పక తప్పదు. ఎందుకంటే గోవిందరావు ఎవరికెవరికి ఏం చెప్పాడో మనకెవరికీ తెలియదు. ఇందులో అసలు వ్యక్తి మీరు కనుక ముఖ్యంగా మీకు తెలియాలి కాబట్టి జరిగిందేమిటో మీకు చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను అన్నాడు రాజమౌళి గారు. కొన్ని నెలల క్రితం గోవిందరావు నా దగ్గరకు వచ్చి భార్య పోయాక ఒంటరివాడైపోయానని, తనకు తోడుగా ఎవరూ లేరని ఏదో చెప్పుకున్నాడు. ఏదో తన బాధ చెప్పుకున్నాడని సానుభూతితో విన్నాను. మీ గురించి చాలా ప్రశ్నలు వేశాడు. అది నాకు అంతగా నచ్చలేదు. అయినా నేనేమనలేదు. మీరంటే తనకి చాలా గౌరవమని, మీరు చాలా మంచివారని, ఎదుటి వారిని బాగా అర్థం చేసుకుంటారని, తన పట్ల ఎంతో గౌరవం అభిమానం చూపిస్తున్నారని ఏవో చెప్పాడు. మనం ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళం. మీ గురించి నా దగ్గర అంత పొగడ్డం ఎందుకో నాకు అర్థం కాలేదు. అయితే నాకు ఒక అనుమానం ఉండిపోయింది. మీ వంటి వారు గోవిందరావు లాంటి మనిషిని ఎలా అభిమానిస్తారు? ఆయన మీద మీకెందుకు అంత గౌరవం ఏర్పడింది అని నాకెందుకో గోవిందరావు ఏదో చెప్పాలని వచ్చి అది దాస్తున్నాడనిపించింది. ఆ రోజు గోవిందరావు కొడుకు మీ ఇంట్లోకి వచ్చిన తర్వాత నన్ను కలిశాడు. అప్పుడే గోవిందరావు మాటల్లోని అంతరార్థం నాకు అర్థమైంది. గోవిందరావు తాను త్వరలో సహజీవనం చేయబోతున్నానని, ఆమె కూడా అంగీకరించిందని కొడుకుతో చెప్పాడట. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే అతను మీ దగ్గరకు వచ్చాడట. ఇదంతా నాతో చెప్పి, మా నాన్న సరైన మనిషి కాదండి, డబ్బు కోసం ఏమైనా చేస్తాడు. ఈయనతో మా అమ్మ చాలా బాధలు పడింది. వర్ధిని గారిని చూస్తే ఆమె మా నాన్న లాంటి వ్యక్తిని ఎలా నమ్మాలో అర్థం కాలేదు. ఆవిడ చాలా గౌరవంగా మంచి వారిలా కనిపిస్తున్నారన్నాడు. మీతో ఈ విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తుండగానే మాధవరావు గారి సంఘటన జరిగింది. ఇంకో మనస్తాపం మనలో రాకూడదనే ఉద్దేశంతోనే గోవిందరావు ఇల్లు ఖాళీ చేయించేశాను. చెప్పడం పూర్తయినట్టుగా వెనక్కి వాలాడు రాజమౌళి. వర్ధిని విభ్రాంతిలో చూస్తూ ఉండిపోయింది. కొంతసేపటికి తెప్పరిల్లి, అతగాడు ఇన్ని ఆలోచనలు చేశాడా? అతివాగుడు అతి చనువు చూపిస్తున్న మనిషి అనుకున్నానే గాని ఇలాంటి వాడనుకోలేదు. కనీసం నా వయసు గురించైనా ఆలోచన లేదా అతడికి? ఈ ప్రపంచం ఎట్టిపోతుంది రాజమౌళి గారు? ఆవేదనగా అడిగింది వర్ధిని. బుద్ధి బురదలోకి లాగుతుంటే కళ్ళకి ఏం కనిపిస్తాయమ్మా? నాగరికత పేరుతో ప్రపంచం వెర్రితలలు వేస్తుంది. ఎదుటి వారిని గౌరవిస్తూ వారి మర్యాదలకు భంగం కలిగించకుండా ఉండాలనే జ్ఞానం నశించిపోతుంది. గోవిందరావు లాంటి వాళ్ళు, మాధవరావు గారి మరదల్లాంటి వాళ్ళందరూ చెదపురుగుల్లాంటి వాళ్ళు. వేళ్ళు పైకి కనిపించకుండా పక్కవారి జీవితాల్లో మనశ్శాంతిని, సౌఖ్యాన్ని చెడగొడతారు.
వాళ్ళంతట వాళ్ళు బయటపడే వరకు వాళ్ళు కలిగించే నష్టం ఎలాంటిదో ఎవరు గుర్తించలేరు. ఇక ముందు అద్దెకి వచ్చే వాళ్ళ గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని నిశ్చయించుకున్నాను. పరిచయస్తుల ద్వారా వచ్చిన వాళ్ళకే ఫ్లాట్లు చూపిస్తాను. చెదల్ని తొలగిస్తున్నాం కనుక ఇక మీదట మనం మునుపట్లాగా మనశ్శాంతిగా స్నేహంగా ఉందాం. మీరు ఈ విషయాలన్నీ మర్చిపోండి, మనసు పాడు చేసుకోకండి అంటూ రాజమౌళి గారు వెళ్ళిపోయారు. వర్ధిని మాత్రం కూర్చున్న చోటు నుంచి లేవటానికి కూడా శక్తి లేనట్టు చాలాసేపు అలానే కూర్చుండిపోయింది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.